నమస్తే అండి, welcome to spiritual Alchemy seven Telugu. నేను త్రివేణి, hooponopono హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. మీరు ఇంట్లో ఉన్నా, బయటకెళ్ళినా, ఎక్కడున్నా, ఏం చేస్తున్నా ఎవరో ఒకళ్ళు వచ్చి మిమ్మల్ని బాధ పెడుతున్నారా ఎప్పుడు వాళ్ళ మాటలతో? అయితే మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకుంటారు? మీ ఫ్రీక్వెన్సీని ఎలా కాపాడుకుంటారు? రండి ఈ వీడియోలో దాని గురించే డిస్కస్ చేద్దాం. దాన్ని స్టార్ట్ ఆ టాపిక్ని స్టార్ట్ చేసేదానికన్నా ముందు మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసేయండి మరియు లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి షేర్ అవుతుంది. అప్పుడు వాళ్ళ వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాదండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ కింద డిస్క్రిప్షన్లో watspap లింక్ ఉంది, ఆ వాట్సాప్లో వచ్చి జాయిన్ అవ్వండి. అక్కడ మీ డౌట్స్ అంతా నేనే క్లియర్ చేస్తాను. సో ఇప్పుడు మీరు ఇంట్లో ఉన్నా బయటకు వెళ్ళినా ఎవరైనా మిమ్మల్ని బాధ పెడుతున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా బాధ పెడుతున్నారంటే ఎందుకు బాధ పెడుతున్నారండి మిమ్మల్ని? మీలో will power లేదు, తగ్గిపోయింది. ఎవరైనా ఒక మాట అంటే మీలో అలాగే చిరాకు వచ్చేస్తుంది. మీరు వాళ్ళకి రిటర్న్ బ్యాక్ ఇచ్చేస్తున్నారు, వాళ్ళకి మీరు మీరు కూడా గొడవ పడుతున్నారు. కానీ ఇలా చేయడం వల్ల ఏమవుతుందండి, మీలో బ్లాకేజెస్ క్రియేట్ అయిపోతుంది, మీ ఫ్రీక్వెన్సీ ఇంకా డౌన్ అయిపోతుంది. మీ జీవితంలో ఇప్పుడు ఏ కష్టాలు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో అవి ఇంకాస్త పెద్దదవుతుంది. అంతే కదా, ఉన్నది ఒక్క జీవితమే. దాన్ని మనం ఎప్పుడూ కష్టాలతో, సమస్యలతో, ఆరోగ్యం బాగోలేక ఇలా ఎన్నాళ్ళు ఉంటామండి? ఇంకా హ్యాపీగా ఉండేది ఎప్పుడు? సో ఇప్పుడు నే ఇప్పుడు నేను చెప్పేలాగా, ఈ వీడియోలో చెప్పేలాగా కనుక మీరు చేసేసారనుకోండి, హ్యాపీగా ఉంటారండి. మీ లైఫ్లో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని సమస్యలున్నా, ఆరోగ్యం బాగున్నా బాగలేకపోయినా మీరైతే హ్యాపీగా ఉంటారు. ఎలా చెప్పనా? ఇప్పుడు మీరు ఇప్పుడు భార్యాభర్తలు అనుకుందాం, ఒక మాట అన్నారనుకోండి, ఓకే, వాళ్ళు వాళ్ళు అంటారు, వాళ్ళు ఎవరు? మీ లైఫ్ పార్ట్నర్. లైఫ్ పార్ట్నర్ అన్న తర్వాత వాళ్ళకి ఒక మాట అనే హక్కు లేదా? ఉంది అన్నారు. సరే, మీరేం చేయాలి? ఇమీడియట్గా వాళ్ళకి రిప్లై బ్యాక్ ఇవ్వకుండా సైలెంట్గా అయిపోండి. మీలో ఈగో వద్దు. ఇలా అన్నారే, నేను మళ్ళీ తిరిగి వాళ్ళను ఒక మాట అంటాను అనుకుంటే మళ్ళీ ఆ గొడవ పెద్దదవుతుంది. వాళ్ళు మిమ్మల్ని ఒక మాట అంటున్నారంటే ఇమీడియట్గా ఆన్ the spot మీ మైండ్లో ఏం రావాలి? ఓకే, క్రిత జన్మంలో నేను మిమ్మల్ని బాధ పెట్టాను, ఆ బాధని మీరు అలాగే మనసులో పెట్టుకొని ఇప్పుడు నన్ను బాధ పెడుతున్నారు. ఓకే, క్రిత జన్మంలో నేను మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి. ఇప్పుడు ఇప్పుడు మీరు నన్ను బాధ పెడుతున్నందుకు నేను మిమ్మల్ని క్షమించేశాను. అంతే, ఇక మన కర్మల ఖాతా ఇక్కడితో ముగిసింది. ఇక మనం ఇద్దరం ప్రేమానురాగాలతో చాలా బాగుందాం.
ఇలా అనేసుకోండి. ఇమీడియట్గా వాళ్ళ మనసులో మారిపోతుంది, వాళ్ళ ఎమోషన్ చేంజ్ అయిపోతుంది, సడన్గా వాళ్ళు సాఫ్ట్ అయిపోతారు. ఇలా మీరు ఎవరినైనా అనుకోవచ్చు, మీ పిల్లలు, మీ ఇంట్లో పని చేసేవాళ్ళు, లేదా బయట రోడ్లో వెళ్తుంటే ఎవరైనా మీ వెహికల్కి వచ్చి గుద్దేశారా వాళ్ళకు కూడా అనుకోండి, క్రిత జన్మంలో నేను నిన్ను హర్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు నువ్వు నన్ను హర్ట్ చేసావు అలా అనుకోండి. ఈ మూడు సెంటెన్సెస్ ఎంత అమేజింగ్ రిజల్ట్స్ ఇస్తున్నాయంటే మీరు దీన్ని లైఫ్ లాంగ్ మీరు ఈ మూడు సెంటెన్సెస్ను వదలదండి, యూస్ చేస్తూనే ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో స్ట్రాంగ్ will power ఉండాలండి. ఎందుకు స్ట్రాంగ్ will power అంటారా? ఎవరైనా మనల్ని ఒక మాట అన్నారంటే మనము తిరిగి వాళ్ళకి ఇవ్వకుండా నిబ్బరంగా ఉండాలి అంటే మనలో will power ఉండాలి. పర్లేదు అన్నారా అనని, నేనెవరిని, నేను ఒక స్పెషల్ పర్సన్ని, నాలో చాలా చాలా టాలెంట్ ఉంది, నన్ను నేను చాలా ప్రేమిస్తున్నాను, నన్ను నేను చాలా గౌరవిస్తున్నాను. వాళ్ళ మాటలకి మా వాళ్ళ మాటలకి నేను బాధపడ్డానంటే వాళ్ళ మాటలకి నేను ఇంపార్టెన్స్ ఇచ్చినట్లు అవుతుంది, కానీ నన్ను నేను చాలా అమర్యాద అంటే అగౌరవంగా చూసినట్లు అయిపోతుంది, నన్ను నేను అవమానించినట్లు అయిపోతుంది అని అనేసుకోండి. అప్పుడు బాధపడ బాధేస్తుందా మీకు వాళ్ళ మాటలు? మీ చుట్టూరు ఇలా ఒక కేజ్ లాగా వేసేసుకోండి. అప్పుడు ఎవరైనా ఒక మాట అంటే మీ మీ చుట్టూరు ఉన్న ఈ కేజ్ ఏముందో ఆ అక్కడి వరకే వచ్చి ఆగిపోవాలి, దాన్ని దాటి లోపలికి రాకూడదు. ఆ లోపల ఉన్నది మీ ప్రపంచం. ఈ ప్రపంచంలో మీరు మాత్రమే ఉన్నారు. అక్కడ మీ మీద ప్రేమ మాత్రమే ఉంది మీకు, మీ మీద గౌరవం మాత్రమే ఉంది మీకు, మీలో ఆత్మవిశ్వాసం మాత్రమే ఉంది. ఇంకొకళ్ళు ఏదో ఒక మాట అన్నారంటే దానికి మీరెందుకు రెస్పాండ్ అవుతారు? మీరు రెస్పాండ్ అయ్యారంటే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మీకు మీరు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. ఇప్పుడు మీకు ఎవరు ఇంపార్టెంట్? వాళ్ళు, వాళ్ళ మాటలా, మీరా? మీరే డిసైడ్ చేసుకోండి. మీరు సంతోషంగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలంటే మీకు మీరే కదా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు మీరు ఎన్నెన్నో అలా మీరు రిటర్న్ ఇచ్చి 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 ఒకళ్ళు ఒక మాట అంటే మీరు ఒక మాట, వాళ్ళొక మాట, మీరు ఒక మాట, ఇలా మాట మాట అనుకుని అనుకుని మీ ఇన్నర్ చైల్డ్లో ఎంతెంత గాయాలైపోయాయో పాపం. ఆ గాయాల ప్రతిఫలమే ఇప్పుడు మీ జీవితంలో జరుగుతున్న సమస్యలు. ఇంకా ఎంతకాలం అని ఇలా సమస్యలతో బాధపడ్డం? మారాలి కదా జీవితం, సంతోషంగా ఉండాలి కదా మనం. కాబట్టి ఎవరైనా ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఎవ్వరు ఏ మాట మనల్ని అన్నా దానికి మనం లొంగిపోకూడదు. వాళ్ళ మాటలకి వాళ్ళు అంటారా అనని, వాళ్ళలో ఏదో స్ట్రెస్ ఉంది పాపం, నేను వాళ్ళకి ఆ స్ట్రెస్ని బయట తీసేలా అలా అయినా హెల్ప్ అయ్యాను కదా.
ఈ రకంగానైనా వాళ్ళకి నేను సహాయపడ్డాను, సో ఓకే యూనివర్స్ చూసుకో యూనివర్స్, పోనీ వాళ్ళు బా కావాలని బాధ పెట్టలేదు, వాళ్ళకి పనిష్ చేయొద్దు, వాళ్ళు బాగుండాలి, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలి అని బ్లెస్సింగ్స్ ఇచ్చేసేయండి. బ్లెస్సింగ్స్ ఇచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళని Heal చేయండి మీరు. నెక్స్ట్ డే మార్నింగ్ ఎందుకు అంటే మార్నింగ్ లేవగానే మీ ఎనర్జీ చాలా ఫ్రెష్గా ఉంటుంది, రెస్ట్లో ఉండుంటుంది కాబట్టి అప్పుడు మీలో ఏ నెగిటివ్ ఎమోషన్స్ ఉండవు. కాబట్టి పొద్దున్నే పొద్దున్నే లేసి మీరు మెడిటేషన్స్ చేసుకోండి. మీ మెడిటేషన్స్ తర్వాత ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో వాళ్ళ కోసం మూడే నిమిషాలు కేటాయించండి. ఆ మూడు నిమిషాలు ఏం చేస్తారు, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసుకుంటూ ఎవరు మిమ్మల్ని బాధ పెట్టారో వాళ్ళ ఫోటోని మీ మనసు స్క్రీన్ మీద తెండి. అంటే వాళ్ళని మీరు ఇమాజిన్ చేసుకోండి ఒకసారి, వాళ్ళ నవ్వుతున్న ఫేస్, స్మైలింగ్ ఫేస్ని ఇమాజిన్ చేసుకొని వాళ్ళకి మూడు సెంటెన్స్ చెప్పండి మీ మనసులోనే, మెడిటేషన్లోనే. కృత జన్మంలో నేను నిన్ను బాధ పెట్టాను, అందుకు నన్ను క్షమించు. ఇప్పుడు నువ్వు నన్ను బాధ పెడుతున్నావు, నేను నిన్ను క్షమించేశాను. ఇక్కడితో మన కర్మల ఖాతా ముగిసింది. ఇక ముందు మనం ప్రేమానురాగాలతో చాలా బాగుంటున్నాం అంతే. అలా అనుకొనేసి మళ్ళీ మీకే ఎంత హాయిగా అనిపిస్తుంది. ఇలా ఎవరైనా ఒకరు మనల్ని బాధ పెట్టారంటే మనం తిరిగి వాళ్లకు Heal చేస్తూ బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటే మన ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటుంది చెప్పండి? ఇక్కడ ఉంటుంది, అంత హైగా ఉంటుంది. అంత హై ఫ్రీక్వెన్సీ మనలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మన విషెస్, మన గోల్స్ అంతా మనం అచీవ్ చేసేస్తాం కదా. మనకు లైఫ్లో ఎన్నో కావాలి, అది కావాలి, ఇది కావాలి అని ఉంటుంది. అవన్నీ కావాలన్నప్పుడు ఎవరో మాటల్ని మనం పట్టించుకుని మనం ఎందుకు బాధపడి మనలో ఎందుకు బ్లాకేజెస్ క్రియేట్ చేసుకోవాలి? ఏమంటారు? ఆలోచించండి. సో ఇక నుంచి స్ట్రాంగ్ will power పెట్టుకోండి మీలో. ఎవ్వరు ఏమన్నా నేను రియాక్ట్ అవ్వను, ఎవ్వరు నన్ను బాధ పెట్టలేరు, నేనే బాధపడాలి అనుకుంటే తప్ప ఎవ్వరు నన్ను బాధ పెట్టలేరు. ఈ స్ట్రాంగ్ will power కనుక మీలో ఉంటే జయించేస్తారు మీరు జీవితాన్ని. సో ఇప్పుడు ఆలోచించుకోండి, మీరు కోప్పడతారా వేరే వాళ్ళ మీద, లేదా వాళ్ళ వాళ్ళ మీద ఏదైనా పగ సాధించుకుంటారా? ఏం జరుగుతుందండి అలా కోప్పడుతూ నెగిటివ్ ఎమోషన్స్ పెట్టుకుంటూ ఉంటే? ఇప్పుడు ఏం జరుగుతుంది? ఆల్రెడీ మీలో నెగిటివ్ ఎమోషన్స్ పెట్టుకుని లైఫ్లో ప్రాబ్లమ్సే కదా. ఎందుకు ఇంకంత ప్రాబ్లమ్స్ని తెచ్చుకోవాలి? మన ఇన్నర్ చైల్డ్ని మనం Heal చేసుకుందాం. ఈ ఇన్నర్ చైల్డ్ అంటే ఎవరు? ఈ శరీరంలో ఉన్న ఆత్మ. ఆ ఆత్మ ఎన్నెన్ని సంవత్సరాల నుంచి, ఎన్నెన్ని జన్మల నుంచి, ఎన్నెన్ని పాత మెమరీస్ని తెచ్చుకుందో.
కాబట్టే మనకి ఇలా సమస్యలు వస్తున్నాయి. అవి క్లెన్స్ చేసుకోవాలి అంటే మనల్ని మనం ఎక్కువగా ప్రేమించాలి. అది వదిలేసి మీరు ఇంకొకళ్ళ మాటల్ని పట్టుకుని, వాళ్ళు చేసే పనుల్ని పట్టుకుని ఎంతసేపు వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఇలా చేస్తుండడం వల్ల మీలో బ్లాకేజ్ క్రియేట్ అవుతుంది. సో మిమ్మల్ని మీరు మార్చుకోండి. మీరు ఇలా ప్రతి ఒక్కళ్ళని ఎవ్వరూ ఎవ్వరూ మిమ్మల్ని ట్రబుల్ చేయకుండా మీరు చూసుకోండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఓకే, సో ఈ వీడియో మీకు చాలా నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీరు ఇక మీదట ఎవరికి అలా రెస్పాండ్ అవ్వను, నన్ను నేను చాలా ప్రేమిస్తున్నాను అని మీరు కామెంట్ చేయండి, చూద్దాం. ఓకే, సో ఇలా మిమ్మల్ని మీరు కాపాడుకొని మీ ఫ్రీక్వెన్సీని హైగా పెట్టుకొని మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా యూనివర్స్లో కోరుకుంటూ ఇక్కడితో నా మాటల్ని ఆపేస్తున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you so much. Bye.